రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అయినటువంటి అరవ శ్రీధర్ వీణా వివాదం పార్టీ నుంచి అరవ శ్రీధర్ని డిస్మిస్ అంటే సస్పెండ్ చేసేదాకా కూడా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి ఏదైతే అసెంబ్లీలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకు కూడా అరవ శ్రీధర్ అటు హాజరు కాకడ కాకపోవడం పట్ల కూడా జనసేన పార్టీ నుంచి అరవ శ్రీధర్ని సస్పెండ్ చేస్తున్నారనే చర్చలు కూడా భారీగానే జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఆ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఉందో ఆ కమిటీ కూడా అరవ శ్రీధర్ హాజరవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా వీణా హాజరు కాలేదంటూ కూడా కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. దాని తర్వాత వీణా ఈరోజు ఒక వీడియోని విడుదల చేశారు. దానికి సంబంధించి కూడా కమిటీ మెంబర్స్ తనకి ఫోన్ చేయలేదని, తనకు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వలేదని, తనే స్వయంగా ఫోన్ చేసి కమిటీకి తన దగ్గర ఉన్నటువంటి సమాచారం అంతా కూడా ఇచ్చానంటూ కూడా తన ఒక వీడియోని అయితే బయట పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే వీణా అటు అరవ శ్రీధర్ పైన నమోదు చేసినటువంటి కేసులు ఉన్నాయో దాని పట్ల కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా చాలా మంది ఇప్పుడు దానిపైన ఒక చర్చ అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి అటు మనం చూసుకున్నట్లయితే అటు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకపోవడము, దాంతో పాటు ఇక్కడ ఏదైతే రోజుకి ముదురుతున్న వివాదంతో పాటు జనసేన పార్టీ నుంచి అరవ శ్రీధర్ని అటు సస్పెండ్ చేస్తున్నారనే ఆ చర్చలు కూడా భారీగానే జరుగుతున్నాయి ఇక్కడ. దాని దానికి తోడుగా కూడా వీణా రోజుకొక వీడియోని కూడా ప్రూఫ్స్ ద్వారా కూడా అటు సోషల్ మీడియాలో విడుదల చేస్తుంది. అటు వాళ్ళ మధ్య జరిగినటువంటి ఏవైతే వాట్సాప్ చాట్స్ ను కూడా సోషల్ మీడియాలో విడుదల చేస్తూ కూడా ఇలా మోసం చేశాడంటూ కూడా రోజుకొక వీడియోని విడుదల చేస్తుంది. అయితే ప్రస్తుతానికి చూసినట్లయితే పార్టీ కూడా అరవ శ్రీధర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాతే అరెస్ట్కి అరెస్ట్ చేస్తారా అనే అనే దానిపైన కూడా చాలా ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి ఇక్కడ. అయితే ప్రస్తుతానికి కూడా అరవ శ్రీధర్ కూడా కమిటీకి హాజరైన తర్వాత కూడా ఇది నా పర్సనల్ ఇష్యూ, దీన్ని ఏదైతే పార్టీ పరంగా చూడదు, దీనికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా వీణా ఎప్పటికప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తను రోజుకొక వీడియోని కూడా విడుదల చేస్తూ అటు నేను నాకెక్కడా కూడా న్యాయం జరగలేదు, అటు జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాతే నాకు న్యాయం జరుగుతుందంటూ కూడా ఏదైతే కమిటీని ఏర్పాటు చేశారో ఆ కమిటీ కూడా నాకు న్యాయం చేయలేదంటూ కూడా వీణా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అటు అరవ శ్రీధర్ అటు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకపోవడము మరియు ఇంకా తన పైన నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా అరెస్ట్ చేసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ జనసేన పార్టీకి ఏదైతే కమిటీ విచారణలో భాగంగా సమాచారాన్ని సేకరించో దాన్ని కూడా అటు జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే అందించినట్టుగా కూడా దానిపైన విచారణ జరిగిన తర్వాత అసలు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదా అనే దానిపైన అయితే ఇంకా వివరణ రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి కూడా అక్కడ జరుగుతున్నటువంటి చర్చల్ని బట్టి అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, దాని తర్వాతే అరెస్ట్ చేస్తారు అనే అనే విషయాలు మాత్రం భారీగానే వినబడుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే నాయకులు ప్రజాపాలనలో ఉంటారో వాళ్ళంతా కూడా ప్రస్తుతానికి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక వేలు మనం చూపెట్టేటప్పుడు వంద వేలు మన వైపు చూపెడతాయి కాబట్టి దీనికి తోడు ప్రజాపాలనలో ఎక్కడైనా సరే వ్యతిరేకం వ్యతిరేకత అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక పార్టీ తరపున నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆ పార్టీ బరువుని మోయాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏదైతే అరవ శ్రీధర్ విషయంలో జరిగిందో అది పార్టీకి అవమానకరంగా మారింది కాబట్టే పార్టీ నుంచి అరవ శ్రీధర్ను సస్పెండ్ చేస్తారు అనే దానిపైన కూడా చర్చ చాలా చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి అసలు ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, లేదంటే కేసు అరెస్ట్ అరెస్ట్ చేయకముందే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, లేదంటే అరెస్ట్ అరెస్ట్ దాకా వెళ్తారా అనే దానిపైన కూడా ఇప్పుడు ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా వీణ ఎప్పటికప్పుడు కూడా తను చెప్పుకొస్తుంది, తనను అరవ శ్రీధర్ మోసం చేశాడు. స్టార్టింగ్ ఎప్పుడైతే ఈ ఇష్యూ మొదలైందో అప్పటి నుంచి కూడా వీణ ఒకటే చెప్పుకొస్తుంది, తను మోసం చేశాడని, తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకున్నాడని, తనతో ఏదైతే తన్ని ఫిజికల్గా వాడుకొని తర్వాత మొహం చాటేశాడని కూడా చెప్పడం జరిగింది. తనకు వేరే అమ్మాయిలతో కూడా ఎఫైర్స్ ఉన్నాయని కూడా తన ఆరోపణలు చేసింది. అయితే ప్రస్తుతానికి కూడా అరవ శ్రీధర్ దీనిపైన మాట్లాడుతూ కూడా ఇవన్నీ నాపై జరిగినటువంటి కుట్రలు, ఇది నా ప్రై వ్యక్తిగత జీవితం కాబట్టి దీన్ని నేను నా పార్టీకి ముడివేయద్దంటూ కూడా తను చెప్పారు. అయితే ఇప్పుడు ఏదైతే కేసులు నమోదయ్యాయో దాని పట్ల కూడా జనసేన పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళంతా ఈ కమిటీలో విచారణ జరిగిన తర్వాత కూడా అటు అరవ శ్రీధర్ పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, అటు పార్టీ కావచ్చు, ఇటు వీణా నమోదు చేసినటువంటి కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా అరవ శ్రీధర్ పైన ఎలాంటి అరవ శ్రీధర్ పై ఎలాంటి యాక్షన్ చే తీసుకోబోతున్నారు అనేది అయితే ఇప్పుడు ఆ భారీగా భారీగా ఇప్పుడు రాజకీయంలో జరుగుతున్నటువంటి చర్చ అనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతానికి జనసేన నా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈ కమిటీ అందించినటువంటి ఏదైతే విచారణలో భాగంగా అరవ శ్రీధర్ చెప్పినటువంటి అటు ప్రూఫ్స్ కావచ్చు, అటు ఇవి ఏదైతే ఇష్యూకి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, వీటన్నిటిని కూడా కమిటీ అటు విచారించిన తర్వాత కూడా ఏదైతే వాళ్ళు చాలా మంది బయటికి వచ్చిన తర్వాత కమిటీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బయటికి వచ్చిన తర్వాత మాట్లాడిన ఇష్యూ ఏంటంటే ఏదైతే ఇప్పుడు జరిగిన ఇష్యూ ఉందో దాంట్లో కూడా అరవ శ్రీధర్ పైన యాక్షన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అటు ఆ అమ్మాయిని మోసం చేశారు, దాని దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి ఇది పార్టీకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సస్పెండ్ చేసిన తర్వాతే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికైతే చూడాలి మరి ఏదైతే ఇప్పుడుకి జరిగినటువంటి ఆ కమిటీ విచారణ తర్వాత అటు ఆ అధ్యక్షుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదంటే అరవ శ్రీధర్ పైన ఇంకెలాంటి యాక్షన్ అయినా తీసుకుంటారా అనేది అదే అనేదైతే ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ గా మారిందనే చెప్పుకోవచ్చు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.